తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ ఏర్పాటు చేసినటువంటి ఏదైతే కులగణన సర్వే ఉందో దానిలో చాలా వరకు అవకతవకలు జరిగినాయని చాలా పెద్ద ఎత్తున బీసీ సంఘం నాయకులు అయితే చెప్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు ఆ ఈడిగ శ్రీనివాస్ గౌడ్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, తెలంగాణలో ఏదైతే కుల గణన సర్వే జరిగిందో దానిలో వరకు చాలా వరకు కూడా అవకతవకలు జరిగినాయి, బీసీలకు కూడా అన్యాయం జరిగింది, దాంతోపాటు ఎస్సీ ఎస్టీలకు కూడా తీవ్ర అన్యాయం జరిగిందని కూడా చాలామంది పెద్దలు చెప్తున్నారు. దీనికి మీరు ఎట్లా స్పందిస్తారు?
మీరు ఒక విషయాన్ని మీరు గమనించినట్టయితే ఇదే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో రాకముందు కామారెడ్డి డిక్లరేషన్ పైన బీసీలకు రిజర్వేషన్లు పెంచుతాం, నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచుతాం, దీనిలో భాగంగా కులగన్న చేస్తామని మేజర్గా ఇవి రెండు చెప్పుకుంటూ బీసీ సప్లాన్ అని చెప్పి దాదాపు ఒక పదమూడు అంశాలపైన వాళ్ళు పక్క రాష్ట్రం ఓబీసీ ముఖ్యమంత్రి అయిన సిద్ధరామయ్య గారిని తీసుకొచ్చి వాళ్ళు వాగ్దానం చేసిరు. చేసిన తర్వాత ఈ గడిచిన పది సంవత్సరాల్లో బీసీలకు ఎలాంటి ఉపయోగం లేదు, కార్పొరేషన్ పెట్టలేరు, దానిలో లోన్లు ఇవ్వలేరు, బీసీ స్కాలర్షిప్లు ఇవ్వలేరు, రిజర్వేషన్లు పెంచలేరు అన్న ఉద్దేశంతో బీసీలు ముఖ్యంగా బీసీలు ఏం చేసిరు, ఈ ప్రభుత్వం మారిస్తే తప్ప మన బతుకులు మారాయన్న ఉద్దేశంతో ఈ కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని సోషల్ జస్టిస్ అని చేస్తామన్న చెప్పి చెప్పినందుకు నమ్మి బీసీలంతా ఓట్లేసి గెలిపించి గద్దెనెక్కిన తర్వాత మేము బీసీ కులగన్న చేస్తాం, మా పార్లమెంటరీ పక్షనేత అయినటువంటి రాహుల్ గాంధీ, మా అగ్రనాయకుడైనటువంటి రాహుల్ గాంధీ ముఖ్యంగా సోషల్ జస్టిస్ పైనే మాట్లాడుతున్నాడు కాబట్టి సోషల్ జస్టిస్ చేస్తాము, దానిలో భాగంగా కులగన్న చేస్తామని చెప్పి స్పష్టంగా చెప్పిన తర్వాత చేస్తామని చెప్పి అసెంబ్లీలో తీర్మానం తీర్మానం చేసి ఒక నూట యాభై కోట్లు ఇచ్చి జీవో నంబర్ ఇరవై ఆరు రిలీజ్ చేయడం జరిగింది. రిలీ రిలీజ్ చేసిన తర్వాత మీరు ఒక్కసారి చూస్తే దాదాపు రిలీజ్ చేసిన తర్వాత కూడా ఒక నాలుగైదు నెలలు ఖాళీగా ఉన్నారు. దాని తర్వాత మీరు ఒక్కసారి గమనించినట్టయితే పార్లమెంట్ ఎలక్షన్ వచ్చింది. మళ్ళీ ఏ విధంగా అయితే మభ్యపెట్టి ఓట్లు వేసుకున్నాము బీసీలను, పార్లమెంట్ ఎలక్షన్ వచ్చింది కాబట్టి ఇదంతా మభ్యపెట్టి మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్ ఎల్లగొట్టుకున్నారు, బీసీలో ఓట్లు వేసుకున్నారు, ఎనిమిది మంది గెలిచిర్రు, అయిపోయింది. అయిపోయిన తర్వాత ఈ ఆగమేఘాల పైన చేసిన తర్వాత మేము కులగన్న చేస్తున్నామన్నారు. ఒక యాభై ఆరు క్వశ్చన్లు పెట్టి ప్రతి క్వశ్చన్ మార్కులు పెట్టి పలానా చేసి యాభై యాభై రోజులు చేసిర్రు. దానికి ముఖ్యంగా ఏంటంటే చేయడం అన్నది స్టార్ట్ చేసిర్రు కాబట్టి పార్టీకి అది వెల్ అండ్ గుడ్. తర్వాత చేసిన పరిణామాలు మీరు గమనించినట్టయితే వచ్చింది రిపోర్ట్ వచ్చింది, ఈ బీసీ సంఘాలు పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తే మేము స్థానిక సంస్థల ఎలక్షన్ పోతామని చెప్పి ముఖ్యమంత్రి గారు అంటే దాదాపు మిగతా మంత్రులు అన్నప్పుడు ప్రతిసారి ఉద్యమాలు పెద్ద ఎత్తున రావడంతో ఎంటకో ఏం చేసిరంటే కులగణన సర్వే వచ్చిన తర్వాత దానిలో నలభై రెండు శాతం రిజర్వేషన్ పెంచిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్తామని చెప్పి స్పష్టంగా చెప్పారు. చెప్పిన తర్వాత వాళ్ళకు రోజు రోజులు గడుస్తూ ఉన్నాయి. ఈరోజు మీరు ఒక్కసారి గమనించినట్టయితే ఆగమేఘాలపైన వచ్చింది రిపోర్టు. రిపోర్ట్ వచ్చిన తర్వాత మీరు ఒక్కసారి గమనించి చెప్పండి, రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎంతమంది ఉన్నారు, ఏమేమి ఉన్నాయి, ఇప్పుడు కులాలు ఉన్నాయి, దాని లెక్కలు ఉన్నాయి, దాని లెక్కలు తీయచ్చు కదా, ఏం చెప్పలే. ఎస్సీలు ఇంత, బీసీలు ఇంత, ఎస్టీలు ఇంత, ఓసీలు ఇంత.
అంటే రాహుల్ గాంధీ ఆ రోజు అంటే బీసీ కుల సంఘాలతోటి మీటింగ్ ఏర్పాటు చేసి చాలా వరకు హామీలు ఇచ్చిండు. మరి కులగణనకు సర్వే సంబంధించి సర్వేకి సంబంధించి అంశాలు ఏవైతున్నాయో బీసీ సంఘ నాయకులతో ఏమైనా చర్చలు జరిపారు అసెంబ్లీలో ప్రవేశపెట్టే ముందట?
ఆ విషయం మీద పూర్తిగా కమిషన్ చూసుకుంటుందని చెప్పి గవర్నమెంట్కి ఎలాంటి అవసరాలు ఉన్నాయో ఆధార్ కార్డు అడిగింది, వాళ్ళ వ్యవసాయ భూమి ఎంత అని అడిగింది, రేపు పొద్దున ఫర్దర్గా రేపు ఇన్ఫర్మేషన్, రేపు పొద్దున పథకాలకు సంబంధించింది. కులగణన ఒకటే ఏంది, మీ మీ ఇంటికి వచ్చి ఒక కులం మాత్రం అడగలే. దాదాపు యాభై ఆరు క్వశ్చన్లు వేసిర్రు. చాలామంది మైనస్ ఏమైందంటే చాలామంది మిగతా ఏవైతే క్వశ్చన్లు వేసిర్రో ఆస్తి వివరాలు అడిగిర్రో ఆడ వెంటకు జరగడం కూడా జరిగింది.
అంటే నూట అరవై కోట్లు పెట్టి సర్వే చేయించారు ప్రభుత్వం.
అవును
మరి అట్లాంటి సర్వేలో ప్రజలకి ఏమన్నా బీసీలకు కావచ్చు, ఎస్సీలకు కావచ్చు, ఎస్టీలకు కావచ్చు, ఓసీలకు కూడా కావచ్చు ఉపయోగపడే అంశాలు ఏమన్నా అడిగిరా, లేకపోతే అంతర్గత వేరే విషయాలు ఇట్లా అడిగిన పరిస్థితులు ఏమన్నా ఉన్నాయా?
అవును. ఇప్పుడు ముఖ్యంగా దాని ఇంటెన్షన్ ఏంది, బీసీ కులగణన సర్వే అంటే బీసీల లెక్కలు తీయడానికి మాత్రమే ఈ సర్వే తప్ప మిగతా విషయాలకు సంబంధించింది, గవర్నమెంట్కి సంబంధించింది, వాళ్ళ స్థితిగతులకు సంబంధించింది కాదు. ఓన్లీ బీసీలు ఎంతమంది ఉన్నారు, దానిలో పాటు మిగతా మేమేమన్నామంటే ఓన్లీ బీసీల లెక్కలు తీస్తామని ఫస్ట్ అన్నారు. మేము వద్దన్నాం. ఎందుకు వద్దన్నామంటే మిగతా ఈ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా శాసనసభలో, ఆ నలభై ఎనిమిది వందల మంది నలభై ఎనిమిది మంది శాసనసభలు ఉన్నటువంటి రెడ్డి సామాజిక వర్గానికి కూడా ఎంతమంది జనాభా ఉన్నదని ఒకటి తెలియాలి. ఈ సమాజంలో టోటల్ విలువ లెక్క తెలిసినప్పుడే తెలుస్తుంది బీసీల విలువ ఏందో అని చెప్పి మేము అందరు లెక్కలు తీయమని చెప్పినాం. ఇప్పుడు దానివల్ల ఎవరికో ఉపయోగపడేది, దానివల్ల పథకాలు వచ్చేవి ఏం లేదు. ఇది బీసీ కులగణన సర్వే. మీరు ఒక్కసారి ఆలోచన చేయండి ఒకసారి.
మరి ఇంకొక అంశం మాట్లాడుకుంటే రెండు వేల పద్నాలుగు చేసినటువంటి సకల జనుల సర్వేలో బీసీలు యాభై రెండు పర్సెంట్ ఉంటే ఇప్పుడు నలభై ఆరు పర్సెంట్గా చూపెడుతున్నారు. ఓసీలకు సంబంధించి ఎక్కువ మోతాదులో, అంటే అప్పుడున్న దానికంటే ఇప్పుడు ఎక్కువ చూపెడుతున్నారు. అంటే ఈడేమన్నా జరిగింది అనుకోవచ్చా?
వంద శాతం అవకతవకలు జరిగినాయి. ఒకటి మీరు గమనించండి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన రాష్ట్ర ముఖ్యమంత్రి. ఆయన చేసింది ఏంది, పది శాతం. మీరు ఒక్కసారి అర్థం చేసుకొని పద్నాలుగులో యాభై ఒక్క శాతం ఓన్లీ బీసీలు, పది శాతం మళ్ళీ ముస్లిం బీసీలు కలిపితే అరవై ఒక్క శాతం పోయింది కదా. ఇప్పుడు ఇప్పుడేంది నలభై ఆరు శాతం పోతే దాదాపు ఇరవై ఒక్క లక్షల మంది బీసీలలో లెక్కలే తారుమారు చేశారు. ఇదే కాకుండా మీరు ఒకసారి ఒకసారి ఒకసారి
అంటే ఇరవై ఒక ఇరవై ఒక్క లక్షల మంది ఎక్కడ పోయినట్టు? అంటే తెలంగాణలో ఉన్నారా, లేకపోతే విదేశాలకు వెళ్ళిపోయారా, లేకపోతే మొత్తానికి వెళ్ళారా?
ఏది కాదు, ఈడ అవకతవకలు మీరు ఒక్కటి అన్ని విషయాలు అర్థం చేసుకోండి. బీసీలు లెక్క తగ్గిర్రు, ఎస్సీలు తగ్గిర్రు, ఎస్టీలు తగ్గిర్రు, ఓసీలు ఎట్లా పెరుగుతారండి? మీరు ఒక్కసారి గమనించండి.
మిగతా ఆ రెండు వేల పదకొండు లెక్కలు తీసుకొని రెండు వేల పద్నాలుగు లెక్కలు తీసుకుంటే యావరేజ్గా నాలుగు లక్షలు అంటే దాదాపు నాలుగు లక్షల నాలుగు కోట్ల పది పది లక్షలు కావాలి జనాభా. తెలంగాణ జనాభా జనాభాను కూడా తగ్గించేసిర్రు. మీకు అర్థమైతలేదు, బీసీల జనాభా కాదు, జనాభానే తగ్గించేసిర్రు. వాళ్ళ లెక్కల ప్రకారం ఎంత, మూడు లక్షల అరవై నా మూడు కోట్ల అరవై నాలుగు లక్షలే అంటారు ఇప్పుడు. అంటే దాదాపుగా నలభై నలభై ఐదు లక్షల మంది పంపించేసిర్రు.
సరే, రెడ్డిలకు సంబంధించి కొద్దిగా అంటే ముఖ్యమంత్రి రెడ్డి కావచ్చు, ఆయన వేరే అభిప్రాయం మీకు ఉండొచ్చు.
దా
మరి అక్కడ పొన్నం ప్రభాకర్, బీసీకి సంబంధించిన పొన్నం ప్రభాకర్ మంత్రి అయి ఉండి ఆయన కూడా సానుకు అంటే చాలా పటిష్టంగా సర్వే చేసినాం, దీంట్లో బీసీలకు అన్యాయం జరిగేది ఏం లేదు, చాలా పెద్ద ఎత్తున వాళ్ళకు మంచి జరుగుతుందని పొన్నం ప్రభాకర్ కూడా స్టేట్మెంట్ ఇచ్చారు కదా.
ఎందుకు ఆయన ఏ ఏ దానిలో పనిచేస్తున్నాడు? కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాడు, కాంగ్రెస్ పార్టీల మంత్రి. ఆయన ముఖ్యమంత్రి ఎవడు? రెడ్డి, కాంగ్రెస్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు ప ముఖ్యమంత్రి. నువ్వు పార్టీలకు సంబంధించిన వాళ్ళు నిర్ణయం తీసుకుంటే వంద వాళ్ళకి కట్టుబడి ఉండకుండా బీసీల తరపున మాట్లాడితే ఆయన పదవే పోతుంది కదా. ఆయన ఇట్లా మాట్లాడతాడు, ఆయన క్లియర్గా మాట్లాడుతాడు. నేను అడుగుతున్నా ఉన్నా అదే పొన్నం ప్రభాకర్ గారిని, మిగతా జనాభాలు ఎట్లా తగ్గుతాయి, వీళ్ళది ఒక్కరిది ఎట్లా పెరుగుతుంది? వీళ్ళది ఈ కుట్ర మీకు ఒక్కసారి మీకు ప్రజలకు తెలవాలి. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అని చెప్పి తీ సెంటర్లో తీసుకొని వచ్చిర్రు. దానిలో మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి. లాస్ట్ టైం లెక్కలు చూస్తే పది శాతం ఓసీలు ఉన్నారు. పది శాతం ఓసీలకు పది శాతము రిజర్వేషన్లు అంటే దానిలో మీరు ఒక్కసారి అర్థం చేసుకుంటే పది శాతంలో తక్కువ తక్కువ ఎనిమిది శాతం ఏడు శాతము తెల్ల రేషన్ కార్డు ఉండి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కింద వచ్చేటోళ్ళు ఉంటారు. వాళ్ళకి ఎంత శాతం రిజర్వేషన్ అప్ అప్లికేబుల్ అవుతుంది? పది శాతం. అంటే ఒక్కరికి నూట ముప్పై శాతం రిజర్వేషన్ వస్తే ఎస్సీ ఎస్టీల బీసీలకు పరిస్థితి ఏంది? ఒకసారి దీనిలో దాగిన పెద్ద కుట్ర ఇది. ఈ రానున్న రోజుల్లో పదిహేను శాతం ఉన్నది కాబట్టి పది శాతం వచ్చింది ఈడ. ఒకవేళ మేమే పది ఉంటే పది శాతం రిజర్వేషన్ వస్తే నూట ఈ ప్రజలకు తెలుస్తుంది, ఇది జనాలకు పోతుంది, జనాలంతా ఇదవుతారు, రేపు రానున్న రోజుల్లో మా భర్తం పడతాడన్న ఉద్దేశంతో వీళ్ళు లోపల కుట్ర చేసి బీసీల రిజర్వేషన్ తక్కువ చేసారు.
అంటే యాభై ఆరు శాతం బీసీలకు మేము చాలా అభివృద్ధి చేయడానికి కృషి చేస్తున్నాం, వాళ్ళకు ఉచిత పథకాలు కావచ్చు, లేకపోతే ప్రభుత్వం నుంచి వచ్చే అటువంటి పథకాలకు ఇచ్చేందుకు మేము కృషి చేస్తున్నాం, బీసీల పక్షాన మేము చిత్తశుద్ధిగా ఉన్నామని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది. మరోపక్క చూసుకుంటే మీరు బీసీలను మోసం చేస్తున్నారు అంటున్నారు. వాళ్ళు అదేవిధంగా పీసీసీ అధ్యక్షుడిని కూడా మహేష్ కుమార్ గౌడ్ను బీసీ బిడ్డనే పెట్టినాం అని కూడా చెప్తున్నారు. అంటే బీసీల పట్ల మీరు చెప్తున్న వైఖరి, వాళ్ళు చెప్తున్న వైఖరి చాలా భిన్నంగా ఉంది. ఏం చెప్తారు ఈ విషయంలో?
ఒక విషయం నేను మీకు కాంగ్రెస్ పార్టీ వైఖరిని నేను క్లియర్గా మీకు ఎండగట్టే ప్రయత్నం చేస్తా, ఒకసారి ఆలోచన చేయండి. బీసీ పీసీసీ అధ్యక్షుడు ఎవరున్నారు? మహేష్ కుమార్ గౌడ్. ముఖ్యమంత్రి ఎవరున్నారు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు అదే నేను పీసీసీ అధ్యక్షుడిని రేవంత్ రెడ్డి గారిని పెట్టి మహేష్ కుమార్ గౌడ్ని ముఖ్యమంత్రి చేయండి, అది చేస్తలే. రాజ్యాధికారంలో వాటా అడుగుతున్నాము మేము, పార్టీలో కాదు. అంటే మేము జెండాలు మోయాలి, కష్టపడాలి, మేము పార్టీని అధికారంలోకి తేవాలి, మీరు మాత్రం ముఖ్యమంత్రి సీట్లో మీరు కూర్చుంటారు. మీరు ముఖ్యంగా ఒకసారి ఆలోచన చేయండి. ఈ ఎలక్షన్ కన్నా ముందు రాయపూర్లో ఒక డిక్లరేషన్ చేసింది ఏది? కాంగ్రెస్ పార్టీ. వాళ్ళు ఏమన్నారు? క్లియర్ కట్గా ఒక్క పార్లమెంటరీ స్థానంలో కనీసం రెండు ఎమ్మెల్యే స్థానాలు మేము బీసీలకు ఇస్తామని చెప్పారు.
మొన్న ఎలక్షన్లో బీసీలకు ఎంతమందికి టికెట్లు ఇచ్చిర్రండి? కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిది మందికి ఇచ్చిర్రు. నూట పంతొమ్మిదిలో పంతొమ్మిది మందికి మాత్రమే బీసీలకు టికెట్లు ఇచ్చిర్రు. అందుట్లో ఆరు పాత బస్సువే అని ఎంఐఎం ఆడ వందకు వంద శాతం అందరికి తెలుసు. ఏం చేసినా ఎంఐఎం గెలుస్తారంటే మేము వచ్చింది ఎంత ఎంత ఇచ్చిర్రు మీరు? అది అయిపోయింది. అది అయిపోయింది. పార్లమెంట్ ఎలక్షన్కి వచ్చిర్రు. పార్లమెంట్ ఎలక్షన్లో మీరు ఎంత ఇచ్చిర్రండి? ము పదిహేడు స్థానాల్లో మూడు స్థానాలు మాత్రమే కాంగ్రెస్ పార్టీ టికెట్లు ఇచ్చింది. మిగతా మిగతా పార్టీలు బీజేపీ ఐదు ఇస్తే అది బీఆర్ఎస్ ఆరు ఇచ్చింది. మీరు ఇచ్చింది ఎంత? మూడు, ముష్టి మూడు. అంటే మీరు రానున్న రోజుల్లో ముఖ్యమంత్రి గారు అంటున్నారు ఇదంతా వర్కౌట్ కాకపోతే నలభై రెండు శాతం మేము పార్టీకి సంబంధించిన రేపు టికెట్లు ఇస్తామంటున్నారు. నిన్ను ఎట్లా నమ్మాలి? నిన్ను ఎమ్మెల్యే అసెంబ్లీ ఎలక్షన్లో నమ్మితిమి, పార్లమెంట్ ఎలక్షన్లో నమ్మితిమి. ఇప్పుడు ఏమిటికి సంబంధం లేని ఎంపీటీసీ జెడ్పీటీసీలకు నువ్వు బీఫామే ఇయ్యవు కదా, నువ్వు లోకల్ వాళ్ళు ఇస్తారు. నువ్వు ఎట్లా ఈ సర్పంచ్కి అయితే బీఫామ్ కాదు కదా, ఏమీ ఉండదు, దానిలో పార్టీ గుర్తే ఉండదు, నీ హస్తం గుర్తే ఉండదు కదా. ఎట్లా బీసీలకు న్యాయం చేస్తామని నమ్ముతాం మేము? మేము నీకు నీ డొల్లతనం కనిపిస్తుంది కదా. నువ్వు వెనకటికి ఏమైనా చేసింటే ఇప్పుడు కదా మేము నన్ను నమ్ముతాము. వెనకటికి నువ్వు చేసిందే లేదు, నువ్వు ఆడికెళ్ళి ఈడికెళ్ళి మోసం చేసుకుంటూనే వస్తున్నావు. నువ్వు ఇంకా నమ్మాలంటే ఎట్లా నమ్ముతాం? కాబట్టి ఇది క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఈ రెడ్డి కాంగ్రెస్ పార్టీ బీసీలను నట్టేట ముంచేసింది, క్లియర్ చేసేసింది. రానున్న తరాలకు కూడా రేపు రానున్న ఇదే ఈ ఈ సర్వేని ఎవరన్నా ప్రామాణికం చేసుకుంటే రానున్న తరాల బీసీల బతుకుల మీద నాశనం చేసింది, రాజ్యాధికారంగా ఏదో తీసి బయట పడేసే ప్రయత్నం చేసింది అన్నది క్లియర్ కట్గా అర్థమవుతుంది.
అంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే బీసీలకు సంబంధించి బీసీ బంద్ కావచ్చు, లేకపోతే కుల సంఘాలకు సంబంధించి కొన్ని పథకాలు అయితే ప్రవేశపెట్టింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా కూడా దాన్ని ఇంప్లిమెంటేషన్ కొనసాగిస్తామని కూడా చెప్పింది. అట్లాంటి పరిస్థితులు ఏమన్నా గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, పట్టణ ప్రాంతాల్లో కావచ్చు కొనసాగుతున్నాయి అనుకోవచ్చు?
మీరు ఒకసారి ఆలోచన చేయండి, దొందు దొందే. బీఆర్ఎస్ పార్టీ బీసీ బంద్ కాదు, దళిత బంద్ ఇచ్చింది కానీ బీసీ బంద్ ఇవ్వలే, ఎలాంటి కార్పొరేషన్లు పెట్టలే. వాళ్ళు ఏ విధంగా చూసినా ఉన్నారు సం స్థానిక సంస్థల రిజర్వేషన్ ఇరవై మూడు శాతం నుండి కుదించి పద్దెనిమిది శాతం రిజర్వేషన్ చెప్పి బీసీలను మంట కలిపితేనే ఇట్లయితే కాదు, బీసీలను రాజ్యాధికారం కావాలంటే ఈ పార్టీని మార్చాలి, ఈ పార్టీ ఉంటే బీసీలకు అధికారం రాదన్న ఉద్దేశంతో ఈ డిక్లరేషన్ పేరు మీద మమ్మల్ని మభ్య పెడుతుండు కదా అన్న ఉద్దేశంతో జనాలంతా ఓట్లేసి గెలిచినాక మేము మా బతుకులు మారుతాయని అనుకున్నాం తప్ప ఇప్పుడు తీరా జరిగింది ఏంటంటే వాళ్ళు ఏం చేసిరో ఈయన అదే చేసే ప్రయత్నం చేస్తుండు. మీరు ఒక్కసారి ఆలోచన చేయండి, మీరు ప్రెస్ మిత్రులు, పాత్రికేయ మిత్రులు, one one and half year అవుతుంది దాదాపు పద్నాలుగు నెలల వరకు అధికారంలో. ఏ ప్రభుత్వంలో ఆరు గ్యారంటీలు కాకుండా మిగతా ఏ పథకమైనా ఒక్క ఎర్ర బస్ ఎక్కుడు తప్ప మహిళలు మిగతా ఏ పథకంలోనైనా కొంచెంలో కొంచెమన్నా నేను క్లియర్గా పరిపూర్ణంగా ఈ పథకం చేసిన బీసీలకు ఒక కార్పొరేషన్ లోన్లు ఇచ్చినా, లేకుంటే వీళ్ళ ఎంఎస్ఎంఈలు ఏదో విధంగా వీళ్ళని బాగు చేయడానికి ఒకటి ఇచ్చిన, రిజర్వేషన్లు పెంచిన, స్థానిక సంస్థల అధికారంకి ఇచ్చిన ఏదన్నా పోనీ ఇప్పుడున్న ఈ మంత్రి పదవులు ఎంతమంది అండి? ఇద్దరా అండి?
ఇద్దరికి మంత్రి పదవులు ఇచ్చిన, ఒక సీత అది మన కొండా సురేఖ మేడంకి ఇచ్చినాం, ఇప్పుడు పొన్నం ప్రభాకర్ గారికి ఇచ్చినాం. ఇంకెవరున్నారండి? ఎవరికి నువ్వు ఏ విధంగా న్యాయం చేస్తున్నావు? వన్ అండ్ హాఫ్ ఇయర్లో జైల్లో ఉన్నాడు, రానున్న రోజులు ఏం చేస్తావు? నువ్వు గ్రామాలలో పోతే చెప్పుతోటి కొట్టే పరిస్థితి ఉందండి. మీరు ఈ కాంగ్రెస్ పార్టీ అటావో ఓబీసీ, నేను చెప్తున్నా కదా క్లియర్గా, కాంగ్రెస్ పార్టీ కాదు, రెడ్డి కాంగ్రెస్ అటావో ఓబీసీ బచావో. ముఖ్యంగా బీసీలు బయట పడాలంటే ఈ రెడ్డి కాంగ్రెస్ని, ఈ రేవంత్ రెడ్డి తరిమి కొట్టాల్సిన సమయం ఆసనమైంది.
కులగణన సర్వేను ప్రజలంతా స్వాగతిస్తున్నారు, హర్షం వ్యక్తం చేస్తున్నారు అని పొన్నం ప్రభాకర్ కూడా అంటున్నారు.
ఒక్కసారి మీరు మీరు పాత్రికేయ మిత్రులు కదా, నిన్న జరిగింది కదా, ఈరోజు ఏడన్నా రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన దాంట్లో ఒక్కరన్నా బయటికి వచ్చి దీనికి స్వాగతిస్తున్నాం, దీనికి సంతోషపడుతున్నాం, మా బతుకులు మారడానికి అది జరిగిందని చెప్పి పాలాభిషేకాలు ఇంకోటో ఇంకోటో ఏమైనా జరుగుతున్నాయా? రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు జరుగుతున్నాయి. మీరు దొంగ లెక్కలు తీసిర్రు, మమ్మల్ని ఉన్నోళ్ళని కాకుండా ఇంకా తక్కువ చేసి మా మమ్మల్ని ఆడుకుంటుర్రు అని చెప్పి చెప్తుర్రే తప్ప ఎవ్వరు సంతోషంగా లేరు. రానున్న రోజుల్లో బీసీ సంఘాల ఆధ్వర్యంలో, మా జాతీయ నాయకుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి ఈయన భరతం భరతమే తప్ప ఈయన మాకేం చేసేది లేదని తేట తెల్లం అయిపోయింది. ప్రజలు నమ్మే పరిస్థితులు అంతకన్నా లేరు.